ఒక్క విషయం, మేలో 7వ తారీఖు నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచ అందాల సుందరి పోటీలు జరుగుతాయంట. ప్రపంచంలోనే అందాల సుందరి ఎవరు? ఎందుకయ్యా, నాలుక గీసుకోవడానికి కూడా పనికొస్తుంది అది. అందం అనేది ఏంటి? వాళ్ళని పిలుచుకొచ్చి, దేశ దేశాల నుంచి వాళ్ళని తీసుకొచ్చి వేదిక మీద నిలబెట్టి, నీ చెస్ట్ ఇంతుంది, నీ హైట్ ఇంతుంది, నీ పొడవు ఇంతుంది, నీ వెయిట్ ఇంతుంది, నడుము ఇంతుంది అని కొలతలేసి వాళ్ళ లోపల నిర్ణయిస్తావా? ఆడపిల్లను సరుకుగా మారుస్తున్నావు. ఆడపిల్లను బజార్లో సరుకు ఎట్లనో డయాస్ మీద, వేదిక మీద నిలబెట్టి సరుకుగా మారుస్తున్నావు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అంగీకరించదు. అందం అని ఎట్లా అంటాం? ఇప్పుడు పాటలు పాడిన దాంట్లో ఎంత అందంగా పాడారు, ఎంత బాగా ఈరోజు మన వాళ్ళు ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఒక అబ్బాయికి మొన్న ఎంత మంచిగా పరీక్షల్లో మార్కులు వచ్చినాయి. అందం అనేది బహుముఖమైంది, అనేక కోణాల్లో కనిపిస్తుంది. మొన్న అంతరిక్షంలోకి వెళ్ళిన సునీత విలియమ్స్ ఎట్లా ఎంత అందంగా కనిపించింది మనకు. తన లక్ష్య సాధన కోసం, ఆశయ సాధన కోసం ఎంతటికైనా తెగించే వాళ్ళు ఎంత అందంగా కనిపిస్తారు. మన అంబేద్కర్ మనకు ఎందుకంత ఆదర్శంగా కనిపిస్తున్నాడు? మన మల్లు స్వరాజ్యం ఎందుకంత అందంగా కనిపిస్తుంది? మన జూపల్లి కృష్ణారావు గారు చెప్తున్నారు, తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా ఈ అందాల పోటీలు పెడతా అంట. తెలంగాణ సంస్కృతి ఏంటి? శ్రమైక సౌందర్యం, శ్రమలోనే అందం ఉంది అని చెప్తున్నాం. కొంగు నడుముకు చుట్టి నాట్లేసి పాట పాడుతుంటే ఆ అందం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఈ అందాల పోటీలను మనం అంగీకరించం. బహుళ జాతి సంస్థల ఉత్పత్తులు అమ్ముకోవడానికి ఈ రోజు ఈ మార్కెట్ను వాళ్ళ వశం చేయడానికి అందాల పోటీలు పెడుతున్నారు.